హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి వరి రవ్వ ఉప్మా అండి. దానికోసం అయితే ముందుగా ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగానే ఒక గ్లాస్ వరి రవ్వ అయితే తీసుకున్నాను. గ్లాస్ అంటే పావు కేజీ అయితే అవుతుందండి ఆ గ్లాస్తోను. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకుంటున్న స్టవ్ వెలిగించి ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేయడానికి అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ముందుగా తాలింపు దినుసులు అయితే వేస్తున్నాను. అల్లం అయితే వేసానండి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయ్యేదాకా అయితే వేయించాలండి. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నానండి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అయితే పోయాలి. ఈ రవ్వను ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. అదే గ్లాసుతో 2 గ్లాసులు వాటర్ అయితే పోయాలి. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసానండి. కొద్దిగా అయ్యాక అప్పుడు వాటర్ పోస్తాం. ఫ్రై అయిపోయినాయండి. గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అన్నాను కదండి, పోసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ వేసానండి. ఒకసారి అయితే కలుపుదాం. వాటర్ని అయితే మరిగాక రవ్వ అయితే పోయాలండి. వాటర్ అయితే మరిగింది. ఇప్పుడు నేను తీసుకున్న రవ్వ అయితే పోస్తున్నాను. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలండి. ఒకసారి అయితే ఇలా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుని కొద్దిసేపు అయితే ఉడకనిద్దాం.
చూడండి, ఉప్మా అయితే దగ్గర పడుతుంది. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలండి, కింద అడుగంటుద్ది, అంటే మాడిపోతుంది. ఓకే అండి, మన ఉప్మా అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇది మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఉప్మాలన్నింటిలో ఉప్మాయే మన హెల్త్కి అయితే మంచిదండి. Please like and subscribe Akhilesh home style cooking. ఇలాంటి మరి ఎన్నో వంటలతో అయితే మీ ముందుకు వస్తామండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.